నా పేరు ఎల్ ముకుందలక్ష్మి. నేను సీనియర్ శాస్త్రవేత్త హార్టికల్చర్ విభాగంలో పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఉద్యాన విభాగంలో తీసుకున్నట్లయితే పరిశోధనల విషయానికి వస్తే మనకి జన్యు సంబంధిత నిమ్మజాతి రకాలను మన పరిశోధనా స్థానంలో నూట ఐదు రకాలను మనము అభివృద్ధి చేసి వాటిని మెయింటైన్ చేయడం జరుగుతూ ఉంది. వీటిలో ముఖ్యంగా చూసుకుని ఇక్కడ ఈ జన్యు సంబంధమైన రకాల విషయానికి వస్తే ఏ ఎటువంటి తెగుళ్లను, పురుగులను, అలాగే నీటి ఎద్దడి పరిస్థితులను, చౌడు స్వభావాన్ని కలిగి ఉంటాయి అనే దాని మీద ఒక పరిశీలన పరిశీలన చేస్తూ ఉంటాము. వీటిలో భాగంగా మనకి పుమెల్లో అంటే పంపర పనస అంటారు. ఈ రకాన్ని మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా ఇంట్రడ్యూస్ చేయాలనే ఉద్దేశంతో ఒక పరిశోధనని మనము రచించుకున్నాము. అలాగే గ్రేప్ ఫ్రూట్, ఇది కూడా ఒక కొత్త రకమైన ట్రయల్ కింద మనము కంటిన్యూ చేస్తూ ఉన్నాము. ఇవి కాకుండా బత్తాయిలో సాతుగుడి రకంతో పాటు ఇతర వేరే రకాలు ఏవైనా మన రాష్ట్రానికి అనుకూలంగా ఉండి అధిక దిగుబడిని ఇస్తాయా అనే పరిశీలన కూడా చేస్తున్నాము. ఇందులో మనకు రేపు సంవత్సరానికి ఇంకా గత రెండేళ్లగా ఒక కొత్త రకం కూడా మనకి పైప్ లైన్లో ఉందని చెప్పుకోవచ్చు. అలాగే నిమ్మలో కూడా అధిక దిగుబడినిచ్చి గజ్జి తెగులను తట్టుకునే రకాలను పరిశీలన ముప్పై ఎనిమిది రకాలను మనము పరిశీలనలో పరిశోధనలు చేస్తూ ఉన్నాము. ఇందులో మనకి గత ఎనిమిది సంవత్సరాలుగా టిఏఎల్ నైంటీ ఫోర్ అనే రకము, టిఏఎల్ నైంటీ ఫోర్ థర్టీన్ అనే రకము, ఈ రెండు రకాలు కూడా నెక్స్ట్ విడుదలకు మన యూనివర్సిటీ తరపున మన పరిశోధనా స్థానం నుంచి సిద్ధంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. తర్వాత ఇవి కాకుండా మనము బత్తాయిలో, నిమ్మలో రెగ్యులర్ స్పేసింగ్ అంటే ఆరు బై ఆరు మీటర్లు మధ్య దూరంతో పాటు హై డెన్సిటీ ప్లాంటింగ్ అంటే ఆరు బై ఐదు, ఆరు బై నాలుగు మీటర్ల దూరంతో చెట్లను నాటినట్లయితే ఎటువంటి దిగుబడి, పోషకాల యాజమాన్యం ఈ హై డెన్సిటీ ప్లాంటింగ్ కింద ఏ విధంగా చేయాలి అనే పరిశోధనలు కూడా జరుగుతూ ఉన్నాయి. వీటితో పాటు వివిధ దశల్లో బత్తాయి, నిమ్మలో వివిధ దశల్లో ఎటువంటి నీటి యాజమాన్యం చేపట్టాలి అనే పరిశోధనలు జరిపి మనకి రైతులకి జనవరి ఫిబ్రవరి నుంచి మొదలుకొని డిసెంబర్ జనవరి వరకు ఎటువంటి పోషకాలు అలాగే నీటి యాజమాన్యం చేపట్టాలి అనేది గత జెడ్ఆర్ఏసి సమావేశంలో మనము నిరు పరిశీలనలు చేసి విడుదల చేయడం కూడా జరిగింది ఈ ఫలితాలను. ఇవి కాకుండా మనకి మన పరిశోధనా స్థానం నుంచి ప్రతి రైతుకి ఈ గజ్జి తెగులు తట్టుకునేటటువంటి బాలాజీ రకము, అలాగే మన బత్తాయిలో అయితే సాత్గుడి రకాన్ని ప్రతి సంవత్సరం మనం యాభై నుంచి అరవై వేల మొక్కలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవి మన రాష్ట్రంలో కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా మంచి పే పేరు ఉందనే చెప్పుకోవచ్చు.